జూలై ముప్పై ఒకటవ తేదీ లోపుగా karkataka rasi వారి జీవితంలో జరగబోయే నాలుగు అతి ముఖ్యమైన సంఘటనలు నూరు శాతం జరగబోయేది ఇదే. జూలై ముప్పై ఒకటవ తేదీ లోపుగా karkataka rasi వారి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన సంఘటనలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు karkataka rasi వారికి ఈ సమయంలో కలిసి వస్తుందా లేదా, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కట్ karkataka రాశికి చెందినటువంటి వారికి ఏ విధమైన మార్పులు సంభవించబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే karkataka రాశికి చెందుతారు. karkataka rasi వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత ఈ రాశి వారికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా చాలా అధికంగా వస్తాయి. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడినప్పటికీ కూడా చాలా ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అదేవిధంగా karkataka రాశికి చెందిన వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ కూడా వహిస్తారు. ఇవి karkataka rasi వారిలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన వే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటము ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అనేదే ఉండదు. రాజకీయ రంగంలో కూడా వీరైతే చాలా చక్కగా రాణించగలుగుతారు. ఈ karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అనుకూలత అనేది ఏ విషయాల్లో ఉంటుంది, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏమిటో కూడా ఈ సమయంలో తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి మీ మీ రంగాల్లో లాభదాయక ఫలితాలు అనేవి ఈ సమయంలో సొంతం అవబోతూ ఉన్నాయి. తప్పకుండా ఇది జరిగి తీరుతుంది. దైవబలం అనుకూలిస్తుంది కనుక ఆశయాలన్నీ కూడా సిద్ధిస్తాయండి. కాలం చాలా బాగా సహకరిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. శుభకాలం కనిపిస్తుంది. లక్ష్యాలను సకాలంలో మీరు పూర్తి చేస్తారు. అభివృద్ధి కోసం మీరు తీసుకునే నిర్ణయాలు చాలా శుభాన్ని ఇస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో ప్రోత్సాహకర వాతావరణం కూడా ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. క్రమంగా మంచి ఫలితాలు సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు.
చైతన్యవంతంగా ముందుకు సాగి చాలా అద్భుతాలు సృష్టిస్తారు. బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో శనిగ్రహ పరిస్థితులు అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగానే ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రమూ సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారిని దైవ అనుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టాలు పడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని కూడా వీరు మరచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను కూడా, అలాగే తమ యొక్క సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినా, అనారోగ్యము కలిగినా ఏమాత్రమూ లెక్క పెట్టకుండా సహాయం చేసే చాలా మంచి గుణం అయితే వీరికి కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావమును కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు ఎందు స్థిరపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తులలో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయువారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి చాలా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే వీరికి మంచి జరుగుతుంది. దీని కారణంగా వీరికి అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూలక శరీరము కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం వీరి జీవితంలో చాలా ముఖ్యమనే చెప్పాలి. ఈ రాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టము కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తిన వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటారు. కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుండి గట్టెక్కడానికి తాము పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. ఈ రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్ట ఆకర్షించుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు అయితే ఉన్నాయండి. కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తల ఎత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పొడచూపే అవకాశాలు కూడా ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్తలు చాలా అవసరం. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంటుందండి. కనుక వాటికి దూరంగా ఉండడం మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీ ఇంగ్లీష్ మందుల కన్నా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం వీరికి ఎంతైనా సరే మంచిది. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరపున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు కూడా విముఖత చూపిస్తారు. ఈ రాశి వారు పద్నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రమాదం నుండి వీరు చాలా తేలికగా తప్పించుకుంటారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఆశించిన వృత్తుల్లో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి నలుపు మరియు బూడిద రంగులు మరియు బట్టలు ధరించడం మీరు మానుకుంటే మీకు మేలు జరుగుతుంది. వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని అందించండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.